Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ cm revanth రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు ఎవరైతే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఏ జిల్లాల రైతులకు జమ చేస్తున్నారు, ముందుగా ఏ బ్యాంకు ఖాతాలకు జమ అవుతుంది, ఈ యొక్క పంట ఇంకా నమోదు చేయించుకుని రైతులు ఏం చేయాలి, ఎలా చేస్తే డబ్బులు వస్తుంది, అలాగే మనకు ఈ నష్టపరిహారం మనకు ఎలా నమోదు చేయించుకోవాలి అనే సమాచారాన్ని అంతా కూడా మీకు వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. అలాగే rythu bharosa పథకానికి సంబంధించి కూడా డేట్ అయితే ఫిక్స్ చేశారు, ఆ వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఎక్కడా కూడా వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ కూడా చేయండి. వీడియోను మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా వీడియోలో QR code కనిపిస్తుంది, ఆ QR కోడ్ను స్కాన్ చేయండి. మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా తప్పకుండా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎన్నో రకాలుగా ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. తప్పకుండా నాలాంటి వాడికి ఈ వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ని ఇప్పుడే స్కాన్ చేసి మీకు తోచిన సహాయాన్ని అయితే పంపించండి. ఎప్పుడు మీ సహాయం చాలా విలువైంది, ఎంతగానో ఉపయోగపడుతుంది కూడా. తప్పకుండా మీరు చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ని ఇప్పుడే స్కాన్ చేయండి. ఫోన్పే ద్వారా చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారన్న సహాయం కూడా చేయట్లేదు. మంచి మనసుతో ఆలోచించి అలాంటి వికలాంగుడికి ఎటువంటి పని చేయలేని వ్యక్తిని తప్పకుండా సహాయం చేయండి. చదువుకున్నటువంటి నిరుద్యోగిని తప్పకుండా సహాయం చేయండి. ఇక్కడ QR కోడ్ని ఇప్పుడే స్కాన్ చేసి ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీకు విలువైన సహాయాన్ని అయితే పంపించవచ్చు. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక అంతేకాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తే మరింత మందికి సమాచారం అనేది చేరుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద బ్లాక్ కలర్ లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను కూడా స్కాన్ చేసి మీకు తోచిన సహాయాన్ని అయితే మీ ఫోన్పే ద్వారా నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth రెడ్డి గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతులకు ఈ rythu bharosa పథకం విడుదల కంటే ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువగా మనకు మొన్న వరకు కూడా వర్షాలు అయితే కురిసి తీవ్రంగా రైతన్నులు అయితే నష్టపోవడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే రెండు జిల్లాల్లోని రైతులైతే అతి తీవ్రంగా నష్టపోయారనమాట. ఉమ్మడి ఖమ్మం మరియు వరంగల్ జిల్లాల్లో సర్వస్వం కోల్పోయారు. పాపం చూస్తే చాలా బాధేస్తుంది. మనకి ఎక్కడ చూసినా కూడా మనం సోషల్ మీడియాలో చూస్తున్నాము, చాలా దారుణమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఉన్న డబ్బులు పోయి, ఉన్న అన్నీ పోయి, కనీసం అంటే ఇల్లు కూడా కొట్టుకుపోయి ఇలా దుర్భర పరిస్థితి అయితే గడుపుతున్నారు మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు, ఆ రెండు జిల్లాల్లోని వారు. ఈ నేపథ్యంలో వారందరికీ కూడా భరోసానిస్తూ మన cm revanth రెడ్డి గారు ఊహించని విధంగా కూడా వారికి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల్లోని రైతులైతే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక ఈ నష్టపరిహారాన్ని వారందరికీ కూడా అందించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రాథమికంగా అంచనా వేసింది. ఇప్పటికే అధికారులందరూ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు నేరుగా వారిని కలిసి, అంటే రైతులను స్వయంగా గ్రామాలకు వెళ్ళి రైతులను కలిసి వారి పంట నష్టాన్నంతా కూడా నమోదైతే చేయించుకుంటున్నారు. ఒకవేళ మీరు కనుక ఇంకా మీ పంట అనేది నమోదు చేయించుకోకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓ గారిని కలిసి కూడా మీ యొక్క పంట అనేది మీరు నమోదు చేయించుకోండి. మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి మీకు అందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పంట నష్టపరిహారం కింద డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుందని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ పంట నష్టపరిహారం కింద మనకు ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాలోని రైతులందరికీ కూడా మనకు ఒక్కొక్కరికి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున విడుదల చేయాలని నిర్ణయం తీసుకుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క పంట నష్టపరిహారం కింద అమౌంట్ అయితే విడుదల చేయబోతోందనమాట. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఈ యొక్క విషయాన్ని మీరు గమనించి పంట అనేది నమోదు చేయించుకొని మీకు ప్రభుత్వం నుంచి సోమవారం నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని ముందుగా జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నష్టపరిహారం ముగిసిన వెంటనే కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ వానాకాలం సీజన్కు సంబంధించి rythu bharosa కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా rythu bharosa సాయాన్ని అందిస్తామని కూడా cm revanth రెడ్డి గారు అయితే ప్రకటించారండి. ఇక కేవలం ఖరీఫ్ సీజన్ ముగియడానికి కూడా 20 రోజుల సమయం ఉన్నందున ఈలోపు ఖచ్చితంగా రైతులందరికీ కూడా ఈ వానాకాలం సీజన్కు సంబంధించి rythu bharosa సాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క సాయం అయితే అందుతుంది. ఇక ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారికి, అలాగే గతం నుంచి కూడా ఈ rythu bharosa అంటే రైతు బంధు, గత ప్రభుత్వం ఏం చేసిందంటే రైతు బంధు అనే పథకం ద్వారా రైతులందరికీ కూడా మనకు ఈ రైతు బంధు కింద ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున 10 ఎకరాలకు 50,000 రూపాయలు, మనకు 10 ఎకరాలకు 50,000 రూపాయలనైతే అందిస్తూ వచ్చేదనమాట. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం అయితే ఇచ్చింది. ఇక రెండు సీజన్లకు సంబంధించి ఒక ఎకరం కలిగిన వారికి 10,000 రూపాయలనైతే ఇచ్చేదనమాట. ఇక అదంతా కూడా గతంలో జరిగింది, గత ప్రభుత్వం అయితే ఆ విధంగా ఇచ్చింది. ఇక రైతులు మరింతగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో cm revanth Reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే తప్పకుండా రైతులందరికీ కూడా ఈ rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకొస్తాం. ఈ rythu bharosa పథకం ద్వారా ఎకరానికి నేను తప్పకుండా 7,500 రూపాయల చొప్పున 15,000 రూపాయలను అందిస్తానని కూడా మనకు అప్డేట్ అయితే చెప్పారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు ప్రకటించారు. ఇప్పటికే 7 నెలల పైన అయిపోయింది, ఇంకా మనకు డబ్బులు వేయలేదని రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అలాగే ఈ వానాకాలం సీజన్ వచ్చి కూడా మనకు సీజన్ కూడా అయిపోతుంది కాబట్టి రైతులు కూడా పంటలు అయితే ఇప్పటికే తక్కువగా వేసుకోవడం జరిగింది. అప్పులు చేయలేక మనకు ఇలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక ఇప్పటికే cm revanth Reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం 2 లక్షల రూపాయల రుణమాఫీని కూడా విడుదల చేశారు. ఇక 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా ఇప్పటి వరకు కూడా రైతులకైతే జమ కావడం జరిగింది. ఇక తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు rythu bharosa పథకాన్ని కూడా అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారనమాట. కాబట్టి ఈ విధంగా నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా ఈ rythu bharosa వానాకాలం సీజన్కు సంబంధించి మనకు 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేసేటట్టు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు ఎకరానికి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా జమ చేస్తామని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పనిసరిగా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను.